దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రియ బిడ్డలందరికీ ప్రభు తోడయుండి వారిని ఆశీర్వదించును గాక. ఈరోజు వాగ్దానము నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనం. ఈ యొక్క వచ వచన భాగంలో మనం చూచేటప్పుడు, నా దూతను నేను నీకు ముందుగా పంపిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనము ఒంటరిగా నడుచుట కంటే మనకు ముందు ఒక దూత వెళ్ళాలని, మనకు ముందు దూత వెళితే అద్భుతములు జరుగుతాయని దేవుడు ఏం చేస్తూ చెప్తున్నాడంటే, మనకు ముందు మన ఒంటరి వాళ్ళుగా కాకుండా మనకు ముందు దేవుడు ఆయన దూతను పంపిస్తూ ఉన్నాడు. ఆయన దూత మనకు ముందు వెళ్ళేటప్పుడు ప్రతి మార్గమును సరళము చేస్తూ ఉన్నాడు. ఆయన దూత మనకు ముందు వెళ్ళేటప్పుడు నీకు ముందు ఉన్న అడ్డులను, ఆటంకాలను తొలగించి, సమస్తమైన సమస్యలన్నిటిని తొలగించి, ఇదిగో నేను నీకు ముందుగా వెళుతున్నానని చెప్పి అన్ని అడ్డు అడ్డు ఆటంకాలు సమస్త మార్గములను సరళము చేసి ఆయన తన దూతను ముందుకు పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం భయపడవద్దు. నేను వెళుతున్న మార్గంలో నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒక్కనిగా ఉన్నాను, ఒక్క ఒక్క వ్యక్తిగా నేను ఉన్నాను, నాకు ఎవరు లేరు సహాయము చేయుటకు, ఇది ఎలాగూ సాధ్యమో, నేను ఎలాగూ నేను ముందుకు కొనసాగుతాను, ఏ విధముగా నాకు ఆశీర్వాదం ఉంటుందని చెప్పి మనం భయపడుతూ ఉంటాం. కానీ ప్రభు ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ప్రభు ఈరోజు నీకు వాగ్దానము చేస్తూ ఉన్నాడు, నా దూతను నీకు ముందుగా పంపిస్తాను, మార్గములన్నిటినీ కూడా సరళము చేస్తాను, ఏ విధమైన అడ్డు ఆటంకాలు లేకుండా, ఏ యొక్క సమస్యలు లేకుండా నీకు సమృద్ధినిస్తూ వర్ధిల్ల చేస్తానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము ప్రకారముగా ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనకు ముందు వెళుతున్నది సర్వోన్నతుడైన దేవుని యొక్క దూత, మనకు ముందు వెళుతున్నది రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు యేసుక్రీస్తు వారి యొక్క దూత. ఎందుకంటే ఆయన మన మార్గమును సరళము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. అదేవిధంగా వివాహ దినములను బట్టి ప్రార్థన చేద్దాం, బర్త్డేస్ని బట్టి ప్రార్థన చేద్దాం. అదేవిధంగా యువతను బట్టి, యువత యొక్క భవిష్యత్తును బట్టి ప్రార్థన చేద్దాం. రాజ్య రా రాష్ట్ర రాజ్య రాజకీయాలను బట్టి మనం ప్రార్థన చేద్దాం. సమస్తమైన కార్యాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. తల వంచినట్లయితే, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాను. ఈ వాగ్దానాన్ని ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, నా దూతను నీకు ముందుగా పంపుతున్నానని చెప్పిన దేవుడు మీ దూతను ఈ మార్నింగ్ మన్నాను చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా మీరు పంపి వారికి ఉన్న అడ్డులను ఆటంకములను తొలగించి ఆశీర్వదించుదురుగాక. వారు చేసే ప్రతి పనులను దీవించుదురుగాక. ప్రతి పనులలో, ప్రతి అవసరతలో, ప్రతి అక్కరలో దూతను ముందుగా పంపి మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను తండ్రి. ఈరోజు తండ్రి వివాహ దినములను జరిపించుకుంటున్న బిడ్డలను తండ్రి మీరు ఆశీర్వదించుదురుగాక. ఈరోజు తండ్రి పెళ్లి రోజును ప్రభా పెళ్లి రోజును మాత్రమే కాదు తండ్రి, పుట్టినరోజును కూడా జరిపించుకుంటున్న బిడ్డలను కూడా తండ్రి మీరు ఆశీర్వదించుదురుగాక. అదేవిధంగా ప్రభా మా దేశాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం, మా దేశ రాజకీయాలను బట్టి ప్రార్థిస్తున్నాం. మా దేశంలో సమాధానము కలుగునుగాక, మా దేశంలో సంతోషము కలుగునుగాక, మా దేశంలో గొప్ప రక్షణ, గొప్ప ప్రభా ఉజ్జీవము కలుగునుగాక. ప్రతి ఒక్కరిని తండ్రి రక్షించి మారు మనసులోనికి నడిపించి ప్రభా పరలోక రాజ్యానికి వారసులుగా హక్కుదారులుగా చేయండి నా ప్రభువా. మీ నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థన వింటూ ఉన్నందుకు వందనాలు, అలాగే చేస్తున్నందుకు వందనాలు. యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.